హాయ్ అండి, welcome back to our channel. మీలో ఎంతమందికి పొటాటో ఫ్రై అంటే బాగా ఇష్టం అండి? మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా ఇష్టము. ఇంకా మా అమ్మాయి గారికి అయితే చెప్పనవసరం లేదు. ఇంకా డాడీ అయితే మాటి మాటికి పొటాటోస్ తీసుకొస్తూనే ఉన్నారు. ఉన్న పొటాటోలు అంతే ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఏదైనా స్నాక్స్ నైట్ డిన్నర్లో కర్రీస్ చేసేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను. ఇంకా ముందుగా ఇక్కడ పొటాటో ఫ్రైతోనే స్టార్ట్ చేశాను అనమాట, పొటాటోలపై యుద్ధము. ఇంకా ఫస్ట్ అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకు చెప్తానమాట. ఆయిల్ వేడైన తర్వాత జస్ట్ జీలకర్ర ఇంకా కరివేపాకు వేగిన తర్వాత కట్ చేసుకున్న సన్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసి వేగిచేస్తానండి. అవి కొంచెం వేగి మగ్గిపోయిన తర్వాత ఈ పొటాటో ముక్కలు ఉంటాయి కదా కట్ చేసుకున్నాయి, కొంచెం ఈవెన్గా అయితే కట్ చేస్తానమాట. అవన్నీ వేసుకుని అయితే కొంచెం సాల్ట్ వేసి వేగిచ్చేస్తానమాట. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేస్తాను. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ కారం, పసుపు యాడ్ చేసి కొంచెం సేపు మగ్గిస్తే పొటాటో ఫ్రై రెడీ.